మాకు కావాల్సింది విశాఖపట్నానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలని ఎప్పటి నుంచో మేము చెప్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ మనకి ఫ్లైఓవర్స్ కానీ, ఇటు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ, ఇలాంటి డెవలప్మెంట్ మన విశాఖపట్నానికి ఉంటే ఆటోమేటిక్గా మేము ఇప్పుడు ఇచ్చిన పాలసీ విషయంలో అన్ని పాలసీలు బాగున్నాయి కాబట్టి రానున్న రోజుల్లో విశాఖపట్నం డెవలప్ అవుతుంది. లాస్ట్ 4 ఇయర్స్ అంటే డెవలప్మెంట్ కొంత ఆగిందండి. మరి ఇప్పుడు అప్పట్లో మనం అనుకున్న దానికి రీచ్ అవ్వలేకపోయాం కాబట్టి కొంతలో మనకి డైవర్ట్ అవ్వటం జరిగింది. మళ్ళీ అలా హైదరాబాద్ అలా షిఫ్ట్ అయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్రాపర్టీస్ మాకు ఎంక్వైరీస్ కూడా పెరిగినాయండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్, మనకి ఎయిర్పోర్ట్ ఒకటి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుందని, అలాగే టీసీఎస్ ఈ ప్రపోజల్స్ అన్నీ ఉన్నాయి. ఆ ప్రపోజల్స్ పేపర్ మించి మనకి గ్రౌండ్ మీదకి వస్తే కనుక మనకి ఈ కమింగ్ 4-5 ఇయర్స్లో విశాఖపట్నం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని మా ఎక్స్పెక్టేషన్ అండి.
అంటే గవర్నమెంట్కి మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు కదా, అంటే ఏం విన్నవించారు అసలు? మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, గవర్నమెంట్కి ఏం చెప్పారు?
మాకు అదే మన జియో విషయంలో మన టైం టేకింగ్ అవుతుంది. అది సింగిల్ విండో పథకం ద్వారా ఆయన సింగిల్ విండో పాలసీ ద్వారా ఆయన మొత్తం అన్ని ఏదైతే మనకి ప్లాన్ అప్రూవల్ నుంచి మాకు వచ్చే సమస్యలన్నింటి సింగిల్ విండో ద్వారా వాళ్ళు సాల్వ్ చేయడానికి, అలాగే విఎల్టీ విషయంలో, టీడీఆర్ విషయంలో, ఇవన్నీ విషయాల్ని మనకు టైం టేకింగ్ లేకుండా ఈజీగా డెలివరీ అయ్యేలాగా డిసెంబర్ 31 నుంచి మన కొత్త జీవో ఇంప్లిమెంట్ చేస్తున్నారండి.
RDP
మేము ఏదైతే కోరుకున్నామో అవన్నీ అందులో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. దాన్ని మనకి ఏదైతే 31 డిసెంబర్కి ఇస్తున్నారో ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేయగలిగితే మాకు హ్యాపీ అండి.
సార్ ఇప్పుడు ఇన్ని గవర్నమెంట్ రిలాక్సేషన్ ఇచ్చింది కదా సార్, ఈజీ డబ్బులు తగ్గిస్తారా సార్ మీరు?
రిలాక్సేషన్ల గురించి కాదండి, అది మనకి రెవెన్యూ కోసం ఏది చేయలేదండి. Easy doing business. ఇప్పుడు ఇప్పుడు ప్లాన్ అప్రూవల్ పెట్టామనుకోండి 2 మంత్స్ పట్టేస్తుంది.
speed of doing business అండి,
మళ్ళీ ఈసీ అప్లై చేసామనుకోండి, మన ఆక్యుపెన్సీ అప్లై చేసామనుకోండి, దానికి ఒక 2 నెలలు పడుతుంది. హౌస్ ట్యాక్స్ పెట్టామనుకోండి, అలాగా ఈ యొక్క ప్రాసెస్ కోసమే మాకు 6 నెలల నుంచి 8 నెలలు పడుతుందండి. ఆ టైంని తగ్గించారు. రెవెన్యూ పరంగా వాళ్ళు ముందే మమ్మల్ని అడగొద్దు, రెవెన్యూలో ఇప్పుడు ఒక రాష్ట్ర పరిస్థితి ఇబ్బందిగా ఉంది కాబట్టి
ప్లాన్ అప్రూవల్స్లో వాటిలో ఏం రిలాక్సేషన్ ఇచ్చారా సార్? ఏమి ఇవ్వరా?
ఆ డబ్బులు రిలాక్సేషన్లు ఏమి లేదండి.
తొందరగా చేయడమేనండి.
సేమ్ గతంలో ఏముంది ఇప్పుడు అంతే, అవే రోడ్లు, అవే బిల్డింగ్లు, అవే హైట్లు.
అన్నీ మీకు ఫైనాన్షియల్గా రెవెన్యూ పరంగా ఏ విధమైనటువంటి ఎగ్జామ్షన్స్ ఇవ్వలేదండి. మాకు టైం డిలే, టైం టేకింగ్ ఒక 1 ఇయర్ పట్టే కన్స్ట్రక్షన్ 1 ఇయర్ పడుతూ ఉంటే ఈ ప్రాసెస్కి మాకు ఇంచుమించుగా 8 నెలల నుంచి 1 ఇయర్ పడుతుంది. అది తగ్గించమని చెప్పాం. ఆ ప్రాసెస్లోనే మనం ముందుకెళ్తున్నాం అండి.
మొన్న విజయవాడలో తుఫాను వరదలకి కొన్ని అపార్ట్మెంట్లు మునిగిపోయాయి సార్. అలాగే మనకి ఇక్కడ ఏమైనా మనకి అలాంటి వాతావరణంలో ఏమైనా కన్స్ట్రక్షన్ అయితే దాని పరిస్థితి ఏంటి సార్?
ఇప్పటి వరకు లేదు.
ఇప్పటి వరకు మనకి క్యాచ్మెంట్ ఏరియాలో కన్స్ట్రక్షన్ ఎక్కడా లేదండి. మనకి అంత వాటర్, మన అంత అప్ అండ్ డౌన్స్ మనకున్న ఈ భౌగోళికంగా విశాఖపట్నం ఉన్న పరిస్థితికి అంత మీకు ఇబ్బంది లేదండి. మనకి అంత పొలాలు, ల్యాండ్స్ అక్కడ డౌన్ దీంట్లో ఉన్నట్టు క్యాచ్మెంట్ ఏరియాలు మీకు అటు ఉన్నాయి. అక్కడ ఎక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి చుట్టుపక్కల ఎక్కడ లేదండి, ఆ ఇబ్బంది అయితే లేదు విశాఖపట్నానికి.
ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉందండి? ఎన్ఆర్ఐ ఎలా ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్ ఎన్ఆర్ఐ?
అవునండి. ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్మెంట్స్ ఫ్రాంక్గా చెప్పాలంటే గతంలో చాలా బాగుండేది, మధ్యలో తగ్గిందండి. మళ్ళీ ఇప్పుడు ఇన్వెస్టర్స్ మళ్ళీ స్టార్ట్ చేశారండి. ఈ మధ్యన ఎంక్వైరీస్ బాగానే వస్తున్నాయండి. అంటే పాజిటివ్ టాక్ మీ ద్వారా విశాఖపట్నంలో ఇన్వెస్ట్ చేస్తే గ్రోత్ ఉంటుంది, రేపొద్దున డెవలప్మెంట్. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్న ఏ వ్యక్తి ఇక్కడికి వచ్చి నివసించినా కూడా వాళ్ళకి విశాఖపట్నం నచ్చకుండా ఉండదండి. ఇన్వెస్ట్ చేయాలా, దానివల్ల గ్రోత్ ఉంటుంది, లేకపోతే హ్యాపీగా ఉంటాం అనేది మీ ద్వారా ప్రజలకు తెలిస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ బాగుంటుంది.
మళ్ళీ రైల్వే జోన్ ఒకటి, భోగాపురం విమానాశ్రయం ఒకటి మనకి వచ్చింది.
మనకి మెయిన్ ఇదండి టీసీఎస్ కూడా మనకి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్మెంట్ని సృష్టించగలిగి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మనకి ఏదైతే స్మార్ట్ సిటీలో 7-8 ఫ్లైఓవర్స్ ఇలాగన్నీ ఉన్నాయి కదా, మేము కూడా మినిస్టర్స్ని కానీ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసింది విశాఖపట్నానికి మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి, ఆటోమేటిక్గా విశాఖపట్నానికి ఆ గ్రోత్ ఉంది, ఆ ఇది ఉంది కాబట్టి మీరు ఏ విధమైనటువంటి చేసినా చేయకపోయినా విశాఖపట్నం డెవలప్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నారు ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ఈరోజు మధురవాడ నుంచి మన విశాఖపట్నం రావాలంటే 45 మినిట్స్ పీక్ టైంలో పట్టేస్తుందండి. ఇప్పుడు మీరు ఫ్లైఓవర్స్ అనేది ఈ రోజే, రేపు పొద్దున్న ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిన తర్వాత కాకుండా ఈ రోజే మనం ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసి రోడ్లు కనెక్టివిటీ పెంచితే కనుక మనకి మంచి గ్రోత్ ఉంటుందండి.
అలా కాదు సార్, మెట్రోతో కలిపి ఫ్లైఓవర్స్ కట్టాలని సీఎం గారు చెప్పారు కదా, అలాగైతే ఎప్పుడు అవుతుంది అది? మీరు ఏం చెప్పారు దాని మీద?
అది దాని మీద మాకు ముందు ఫ్లైఓవర్స్ కంప్లీట్ చేయండి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిన టైంకి మీకు ఈరోజు ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయితే 2 అవర్స్ మాకు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఎయిర్పోర్ట్ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో ఆ టైంకి మాకు ఈ కనెక్టివిటీని పెంచితే కనుక ఇబ్బంది ఉండదండి. మెట్రోతో కనెక్ట్ టైం పెట్టుకుంటే కనుక మెట్రో ఇంకో 10 ఏళ్ళు పడితే ఇది ఇంకొక మనకి 10 ఏళ్ళు పట్టేస్తుంది.
చెప్పారా మీరు ఆ విషయం?
చెప్పామండి ఆ విషయం కూడా చెప్పాం.
ఏమన్నారు?
అది ప్రాసెస్ అది నడుస్తాను మనకి.
గవర్నమెంట్ అనేది ఏదన్నా మన రిప్రజెంటేషన్ ఇవ్వడం వరకే మన పని.
కానీ వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారని మాత్రం చెప్పారు.
అంతే.
కనెక్టివిటీ పెంచుతాము, మీకు అన్ని రోడ్ల నుంచి కనెక్టివిటీ పాత 20 ఫీట్ 30 ఫీట్ ఉన్నాయి 60 ఫీట్ చేసి కనెక్టివిటీ హైవేలకి కనెక్షన్ ఉండేలాగా అటు భోగాపురం ఈ మన అనకాపల్లి నుంచి వచ్చే హైవే కనెక్టివిటీ పెంచుతానని చెప్పడం జరిగిందండి.
మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఏవైతే మన జీవీఎంసీలో కానీ హుడలో కానీ అనౌన్స్ చేశారో ఆ రోడ్స్ అన్ని కూడా డెవలప్ చేయమని అడిగామండి. అలాగే దానికి సంబంధించి ప్యారలల్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనకి మెయిన్ రోడ్స్ మీద లోడ్ ఎక్కువ పడుతుందండి, దానికి సంబంధించి ప్యారలల్ రోడ్స్ కూడా కొంచెం డెవలప్ చేయమని ఐడెంటిఫై చేయమని అడిగాము, దాన్ని డెవలప్ చేయమని అడిగాము. అలాగే రేపు పొద్దున మన నక్కపల్లిలో చాలా అతిపెద్ద ప్లాంట్ ఒకటి వస్తుంది, మెటల్ ప్లాంట్ ఒకటి వస్తుంది. దానివల్ల ఏంటంటే సిటీ మీద ఇంకా లోడ్ పడుతుందండి. అది కూడా ఫ్యూచర్లోనే మనం క్యాలిక్యులేట్ చేసి దాన్ని కూడా పరిగణనలో తీసుకుని సిటీ యొక్క డెవలప్మెంట్ కానీ దాని యొక్క పరిస్థితిని కూడా ఒకసారి గవర్నమెంట్కి మేము మా ద్వారా మేము రిప్రజెంటేషన్ ఇచ్చామండి. గవర్నమెంట్ కూడా చాలా సానుకూలంగా దాని మీద స్పందించింది.
ఇప్పుడు ఈరోజు ఎంత త్వరగా మేము ఇచ్చిన ఇప్పుడు గత 4 నెలల నుంచి మేము ఆల్మోస్ట్ మా ద్వారా ఒక 8 రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ఏపీ క్రెడాయ్ ద్వారా ఒక 10, 15 అక్కడ రిప్రజెంటేషన్. ఇంత త్వరగా వాళ్ళు సానుకూలంగా నారాయణ గారు మాత్రం చాలా పాజిటివ్ రెస్పాన్స్ తోటి విశాఖపట్నాన్ని మోస్ట్ హ్యాపెనింగ్ సిటీగా తయారు చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో. మీరే మొన్న లోకేష్ గారిని కూడా రీసెంట్గా ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా మీ విశాఖపట్నం గురించి బెంగపెట్టు, మేము ఏంటంటే అన్న అమరావతి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారేమో, మమ్మల్ని కొద్దిగా అంటే ఏ విధమైనటువంటి ఎలాంటి ఆలోచన అక్కర్లేదు, పూర్తిగా మా యొక్క కాన్సన్ట్రేషన్ విశాఖపట్నం మీద ఉంది. కమింగ్ దీంట్లో 1 year 2 yearsలో మీకు పూర్తి ప్రాపర్గా పేపర్ మీద కాదు, మీకు ల్యాండ్ మీద అన్ని వర్క్లు స్టార్ట్ చేసి మీకు చూపిస్తాం. మీరు ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు. మీకు దీనివల్ల కన్స్ట్రక్షన్ వల్ల మీకు ఇలా హ్యాపీగా లేబర్ కూడా మీకు అన్నీ పెరుగుతాయి, నిరుద్యోగం కూడా తగ్గుతుంది అనేది దాని మీద వాళ్ళు చెప్పారు.
ఇంచుమించుగా మేము ఏవైతే అడిగామో గవర్నమెంట్ని అవన్నీ కూడా ఈ డిసెంబర్ 31 30 తారీఖుకి జీవో రూపంలో గవర్నమెంట్ ఇవ్వడానికి సంసిద్ధం చేసింది. దానికి మీ ద్వారా గవర్నమెంట్కి అలాగే మీకు కూడా ఒకసారి మా క్రీడా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
సార్, ఇసుక పాలసీ ఎలా ఉంది సార్?
మరి ఈరోజు ఇసుక 800 రూపాయలకి దిగి వచ్చింది. గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేసి ఇవాళ రియల్ ఎస్టేట్ రంగానికి మంచి ఊతం కల్పించిందనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నాం. ఇలాగే కనుక కొనసాగితే విశాఖపట్నం రియల్ ఎస్టేట్ రాబోయే రోజుల్లో మన స్టేట్లోనే కాదు రాష్ట్రం దేశంలోనే ఒక మంచి అప్గోయింగ్ సిటీగా ఇంకా బాగా పెరుగుతుందనే ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ తోటి మా బిల్డర్లు అందరూ ఉన్నామండి.
సార్, ఉత్తరాంధ్రలో ఇసుక రీచ్ల కొరత వల్ల ఇసుక తగ్గిపోయి దూర ప్రాంతాల నుంచి రావడం వల్ల ఇసుక రేట్లు ఎక్కువగా ఉన్నాయని ఆందోళన వ్యక్తం అవుతుంది.
లేదు, ఇప్పుడు అంతా వాళ్ళు మనకు సాల్వ్ చేశారండి. 32 టన్నుల దాకా వాళ్ళు అలౌ చేశారు. దాంట్లో ఇప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు మనకి 800 రూపాయలు పర్ టన్ను మనకి అవైలబుల్గా ఉందండి. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు ప్రజెంట్.
ఫ్రీ శాండ్లో ఓన్లీ మనకి ట్రాన్స్పోర్టే పడుతుందండి. మనకి కాస్ట్ శాండ్ కాస్ట్ అనేది జీరో. మనకి ఆ లోడింగ్ అనేది ఒకటి ఉంది మనకి.
వర్షాలు తగ్గాయి కాబట్టి రీచ్లు ఓపెన్ అయ్యాయి.
అలాగే ఆ డిస్టెన్స్ బట్టి 800 రూపాయల, 750 రూపాయల, 850 రూపాయలు అని పడుతుంది. సో శాండ్ అనేది చాలా ఫ్రీగా అవైలబిలిటీ ఉంది. అది జీరో కాస్ట్ మాకు దొరుకుతుంది.
మీకు ఏదైనా మళ్ళీ వర్షాలు పెరిగినాయి అనుకోండి కొంచెం ఇబ్బంది ఉంటుంది. అది న్యాచురల్, మనకి రీచెస్ని క్లోజ్ చేయటం అవన్నీ జరుగుతాయి. వర్షాలు లేకపోతే కనుక మనకి రీచెస్ అన్నీ ఓపెన్ అయినాయి. ఇప్పుడు మనకి గత నెల రోజుల నుంచి మేము హ్యాపీగానే ఉన్నామండి.
సార్, క్రీడా కట్టేదన్నీ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్సే కదండి సార్. సోలార్ పవర్ ప్లాంట్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు?
అది ఇది వరకు మ్యాండేటరీ చేశారండి. గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేసాం. అది వరకు మనకి మ్యాండేటరీ చేసి ప్రతి 5 ఫ్లోర్లు 10 ఫ్లోర్లలో కూడా మనకి కంపల్సరీ సోలార్ ప్యానల్, వాటర్ కానీ మనకి లైట్లు కానీ కామన్ లైటింగ్ కానీ ఇచ్చారు.
ఇప్పుడు ఉంది గేటెడ్ కమ్యూనిటీ.
తర్వాత కొంతకాలం నుంచి అది స్టాప్ చేశారు. మళ్ళీ మేము కూడా అది రిక్వెస్ట్ చేసాం. మనకి సబ్సిడీ ద్వారా ఇది వరకు మనకి ఉండేదండి. మనకి ఆల్మోస్ట్ 10 years back subsidy ద్వారా మనకి సోలార్ ఇచ్చేవారు కంపల్సరీ మ్యాండేటరీ చేసి నెట్ క్యాప్ ద్వారా.
ఇప్పుడు పెడుతున్నారు.
ఇప్పుడు అది ఆపారు, మళ్ళీ కూడా పెట్టొచ్చండి ఇప్పుడు అది కూడా.
అట్లీస్ట్ సోలార్ వాటర్ హీటర్స్ అయినా వాడాలని నామ్స్లో ఉన్నది కదా సార్.
అది మల్టీ స్టోరేడ్ అండి.
గోడ గోడ
అది ఈ 5 ఫ్లోర్లకి అట్లకి లేదండి. అది
సో ఆ బిజినెస్.
ఈ క్రెడాయ్ 10th property expo press మీట్కి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా చైర్మన్, యాక్టింగ్ ప్రెసిడెంట్ అశోక్ గారు, మా సెక్రటరీ గారు చెప్పినట్టు ఈ 10th property expo రేపటి నుంచి 3 రోజుల పాటు ఈ గాదిరాజు ప్యాలెస్లో సుమారు 10,000 చదరపడుగుల విస్తీర్ణంలో అత్యంత అంగరంగ వైభవంగా జరపదలిచాము. ఈ ప్రాపర్టీ స్టోర్లో సుమారు 71 స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 71 స్టాల్స్లో టైటిల్ స్పాన్సర్గా ఎస్బీఐ వ్యవహరిస్తున్నారు. అలాగే ప్రముఖ బిల్డర్లు అయినటువంటి Ramky Estates, Aditri Housing, Shri Balaji Nirman, Karlana Constructions, Honey Group, Jeecon, ఇలాగా 25 మంది పెద్ద బ్రాండ్లు బిల్డర్సు. అలాగే ప్లాట్స్కి వచ్చేటప్పటికి లేఅవుట్స్లో Bhumata group, Vaibhav Habitats, Chilukuri Housing, ప్రముఖ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి VMRDA వాళ్ళ లేఅవుట్స్ అవి డిస్ప్లే చేయడం కోసం వాళ్ళు స్టాల్ పెట్టడం జరిగిందండి. Swathi Promoters, Charan Group, Kapil Properties, Smart Homes, Gruha Nirman Projects. వీరే కాకుండా బ్యాంకింగ్ రంగంలో ఉన్న ప్రముఖ 6 financing agencies, State Bank of India, Union Bank of India, LIC Housing Finance, Bank of Baroda, Canara Bank, IDA బ్యాంకులు. అలాగే స్టీల్ విషయంలో శ్రీ తిరుమల స్టీల్స్ ఎంటర్ప్రైజెస్ శైలువారి ఆధ్వర్యంలో Rajahmundry Steels, Steel Exchange India Limited, Kantipudi Steels. ఇవి కాకుండా సుమారు 35 స్టాల్స్ ఈ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మెటీరియల్స్ కావాల్సినటువంటి వాటి కోసం చాలామంది స్టాల్స్ పెట్టడం జరిగిందండి. సో పత్రికాముఖంగా మీకు ప్రజలకి మీరు ఈ స్టాల్స్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7:30 8 గంటల వరకు ప్రదర్శన అవుతాయి. ఈ స్టాల్స్లో ప్రతి గంట గంటకి విజిటర్స్ వచ్చిన విజిటర్స్కి స్టాల్స్ నిర్మించిన వాళ్ళకి కూడా ప్రతి గంట గంటకి ప్రైజ్ మనీ ఉంటుందండి. దాంట్లో ఎవ్రీ 1 అవర్ ఒక గోల్డ్ కాయిన్, అలాగే బంపర్ ప్రైజ్గా ఒక స్కూటరు 1,20,000 రూపాయల స్కూటరు, 5 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో మీ ప్రత్యేకంగా మీ అందరికీ ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
71 stall కూడా 100% కంప్లీట్ చేసాం. అదే మా సక్సెస్కి ఒక కారణం అనుకుంటున్నాం. ఎందుకంటే 100% కదా, 120% బుకింగ్ అయ్యి మేము అందరం కూడా బుక్ చేసిన స్టాల్స్ని మేము ఎక్కువైపోయినాయి.
ఓవర్ అయితే.
బయట కస్టమర్లకి అడ్వాంటేజ్గా వాళ్ళకి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము బుక్ చేసిన స్టాల్స్ కూడా మా స్టాల్స్ని కూడా తీసి బయట వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంత ఇంట్రెస్ట్గా మనకి కస్టమర్ల నుంచి కూడా మనకి బయ్యర్స్ ఏది కస్టమర్లు అందరూ కూడా స్టాల్స్ ఎలా పెట్టాలని ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారో, మీ ద్వారా ప్రజలు ఈ యొక్క స్టాల్స్ని విచ్చేసి ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోలో వారికి కావాల్సిన సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని చెప్పి మీ ద్వారా మన విశాఖ ప్రజల్ని కోరుకుంటున్నాము.
రెస్పాన్స్.
Thank you.
అలాగే గత ప్రెస్ మీట్లో మీ ద్వారా.
ఈ 9 షోలు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి అలానే ఈ 10th క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో కూడా ఇప్పటికే స్టాల్స్ అన్నీ బుక్ చేసుకుని మేము రేపు దీన్ని ఇనాగ్రేట్ చేసి ఈ 3 రోజులు గర్వంగా నిర్వహించడానికని అన్నీ ప్లాన్ చేసుకుని ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ప్రాస్పెక్టివ్ బయ్యర్స్ ఉంటారో విశాఖపట్నంలో కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 3 జిల్లాల ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రాస్పెక్టివ్ పర్చేజర్స్ ప్రాపర్టీస్ని వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్స్ జరుగుతున్నాయి, ఏ యొక్క ప్రీమియం ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఎక్కడ అఫోర్డబుల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ప్రజలందరికీ అందుబాటులో ఉంచడం ద్వారా మనం ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని చేయాలనే సంకల్పంతో నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోలో కూడా ఈ సంబంధించి అన్నీ కూడా మా యొక్క అశోక్ కుమార్ గారు ప్రెసిడెంట్ గారు ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, మైక్లో వద్దండి, డైరెక్ట్ మాట్లాడండి.
రీసౌండ్ వచ్చేస్తుంది.
మైక్.